No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు ఏవైతే బ్రీడర్స్ చూస్తున్నారో పెట్టలు అలాగే పుంజు, వీటికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ బిగ్ రేంజ్కి వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడి పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోండి. ఈ వీడియోలో మొత్తం భీమవరం జాతి రిచ్ వాటంకి సంబంధించిన 6 నెలల వయసు కలిగిన పిల్లల్ని, 6 పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 6 నెలల వయసు కలిగిన 6 పటాపుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒరుగులు లేదా పటాపుంజులు క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీడియో స్టార్టింగ్లో ఏవైతే బ్రీడర్స్ చూసారో వాటికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ సంక్రాంతికి వాడుకోవటానికి అన్నీ కూడా బిగ్ రేంజ్ అండి. ఎక్కడా కూడా వంక పెట్టే పని లేకుండా క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా రిచ్ వాటం, క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు ఫ్రెండ్స్. గుంటూరు నుండి dhanalakshmi farms నుండి బ్రదర్ హనుమారెడ్డి గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా 6 పటాపుంజులు ఉన్నాయి. మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇండియాలో అన్ని ప్రాంతాలకి మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ హనుమారెడ్డి గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. 6 నెలల వయసు కలిగిన 6 ఒరుగులు ఫ్రెండ్స్, మొత్తం కూడా 6. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. ఒక్కొక్క దాని ధర వచ్చేసి 7,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పట్టాపుంజ ధర వచ్చేసి 7,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కావాలనుకున్న వారు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.